ఓకే,
నా పేరు వెంకటరామయ్య, సత్తెనపల్లి మండలం, అబ్బూరు గ్రామం. deligate మందు వేస్తున్నాం, పల్నాడు జిల్లా.
చూపించు. నార్మల్ ఎన్నో రోజు ఇవాళ?
ఇవాళ పదకొండు పన్నెండు రోజులు.
పన్నెండు రోజులు, పన్నెండు రోజులు నార్మల్లో. deligate మందు వేస్తున్నావా? శుభ్రం కలుపు, నీట్గా కలుపు ముందు.
కలుపుకోలే కానీ ఏది ఆయన రాడేంది మా మామ నా మా మామ ఆయన కొట్టను నేను ఇంకా ఆయన కొట్టుకుంటాడు ఇంకా వచ్చి.
బాగా మొత్తం కలుపు, పోనీకుండా ముందు.
లేలే.
ఎలా నార్మల్ నాటి పన్నెండో రోజు అండి. సో ఇవాళ deligate వేస్తున్నాము. పదో రోజు రెడామిల్ గోల్డ్ వేసాము, పదకొండో రోజు నోక్రాన్ వేసామండి. ఇలా పన్నెండో రోజు పన్నెండో రోజు వచ్చేసి deligate వేస్తున్నాం. కొంచెం పచ్చ పురుగు తగ్గుతుంది, సో deligate వేస్తామండి. ఇలా పన్నెండో రోజు deligate deligate అండి. ఈ డెలికేట్లో వచ్చి స్పింటోరం లెవెన్ పాయింట్ సెవెన్ పర్సెంట్ ఉందండి. సో ట్యాంక్కి ఒకటి తీసుకున్నామండి, చిన్న డబ్బా ట్వంటీ ఎంఎల్ తీసుకున్నాం ట్యాంక్కి. ట్యాంక్ వచ్చి ట్వంటీ ఎంఎల్ తీసుకున్నామండి. దీని కాస్ట్ వచ్చేసి అప్రాక్సిమేషన్ టూ ఎయిటీ రూపీస్ దాకా పడిందండి deligate. సో ట్యాంక్కి ట్వంటీ ఎంఎల్ వేయాలి deligate. ఇది పచ్చపురుగు బాగానే పనిచేస్తుంది. సో పచ్చపురుగుకి వేస్తున్నాం deligate. సో మళ్ళీ వేసిన తర్వాత ఎలా పనిచేసింది deligate అని మళ్ళీ వీడియో చేస్తామండి. ప్రజెంట్ ఇవాళ deligate వేస్తాం. మొన్న రెడామిల్ గోల్డ్ వేసాము పదో పదో రోజు, నార్మల్ నాటినాక పదో రోజు. కొంచెం నా రెడామిల్ గోల్డ్ వేయడం వల్ల కొంచెం ఫంగిసైడ్ బాగానే పనిచేసిందండి. వేరుకుళ్ళకి కాండం కుళ్ళుకి బాగానే పనిచేసింది. సో పదకొండు రోజు మక్కెల్లో కనిపిస్తే కత్తిరేస్తాం కాబట్టి ఆకులకి మొక్క నొక్కరాని వేసాము. పచ్చపురుగు కనిపిస్తుంది కాబట్టి ఇవాళ వచ్చేసి deligate వేస్తున్నామండి. అదన్నా అటు.